శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వివాహమైనటువంటి స్త్రీలు పరమ పవిత్రంగా భావించేటువంటి ఈ మంగళసూత్రం గురించి కొన్ని విశేషాలు, అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసేటువంటి పొరపాట్లు ఏవైనా ఉంటే వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఒకవేళ ఏమైనా ఇబ్బందులు వస్తే ఎలా పరిష్కారం చేసుకోవాలి, ఎలా ఆ ఇబ్బందుల నుంచి పరిహారాలు పొందాలనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వాటిల్లో ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో ఈ మంగళసూత్రం వివాహమైన తర్వాత కట్టిన తర్వాత ఆ బంగారపు తాడులో ఆ చివరన ఒక ఐదు దారాలు ఉన్నటువంటి ఐదు దారాలు ఉన్నటువంటి ఒక పసుపు ఐదు దారాలతో పేనినటువంటి ఒక పసుపు తాడుకి ఈ మంగళసూత్రాలని, నల్ల పూసల్ని, పగడపు పూసల్ని మూడు ఐదు తొమ్మిది సంఖ్యలో గుచ్చుకుని అలాగే రెండు సూత్రాలని గుచ్చి ధరించడం అనేటువంటిది జరుగుతుంది. కాలక్రమేణా కొద్దిగా ఏ వస్తువైనా సరే కొంచెం కొద్దిగా నలగటం వలన కానీ దేని వలనైనా సరే ఈ మంగళసూత్రాలు అప్పుడప్పుడు పెరిగేటువంటి పరిస్థితి తరచుగా కాకపోయినా ఎప్పుడన్నా జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే పొరపాటున పెరిగేటువంటి సందర్భం ఉంటుంది. పెరగటం అంటే ఇక్కడ మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మంగళసూత్రాన్ని కట్ అయింది ఇట్లా అనకూడదు, పెరిగింది అనాలి. ఇలా అయినప్పుడు పెరిగినప్పుడు ఏం చేస్తారంటే అవి మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో బంగారపు చైన్స్ బాగా అరిగిపోయినప్పుడో నలిగిపోయినప్పుడో మార్చుకోవాలి అనుకున్నప్పుడో ఆడవాళ్ళు ఈ మంగళసూత్రాలని మార్చుకుంటారు. ఈ మార్చుకునేటప్పుడు ముఖ్యంగా కొన్ని సూత్రాలని కొన్ని నియమాలని ఖచ్చితంగా పాటించాలి. అలా పాటిస్తే మంచి సౌభాగ్యకరమైన జీవితాన్ని పొందుతారు, చక్కటి భోగభాగ్యాలను పొందుతారు, లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. కారణం ఏంటంటే స్త్రీని గృహ లక్ష్మి అన్నారు. అలాగే మంగళసూత్రాలని సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆ లోపల ఉన్నటువంటి రెండు సూత్రాలని ఖచ్చితంగా పార్వతీదేవికి పరమేశ్వరుడికి ప్రతీకలుగా భావిస్తారు. ఇటువంటి ఆ పరమ పవిత్రమైనటువంటి సర్వమంగళ అని అమ్మవారికి పేరు. అటువంటి ఆమె యొక్క స్వరూపం, ఆమె యొక్క ఆశీర్వచనమైనటువంటి ఈ మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పొరపాటును కూడా మార్చుకోరాదు. ఈ మార్చుకోవడానికి స్త్రీలు పాటించవలసిన నియమాలు ఏమిటంటే, మొట్టమొదట ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ మంగళసూత్రాలని మార్చరాదు, మొట్టమొదటి విషయం. రెండవది, చేయవలసింది ఏంటంటే ఈ ఏ టైంలో పడితే ఆ టైంలో, అంటే మిట్ట మధ్యాహ్నం, అలాగే అసుర సంధ్య వేళ, ఇలా అర్ధరాత్రి వేళ, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకోకూడదు. చక్కగా ఉదయం పూట కానీ సాయంత్రం తర్వాత సాయంత్రం పూట కానీ స్నానం చేసి శుచిగా దేవుడి దగ్గర కూర్చుని మౌనంగా, అంటే మాట్లాడకుండా ఆ భగవన్నామ స్మరణ చేసుకుంటూ పార్వతీదేవిని తలుచుకుంటూ చక్కగా నా భర్త నా పిల్లలు చక్కగా ఉండాలని కోరుకుంటూ నా కుటుంబం బాగుండాలని మనసులో కాంక్షిస్తూ ఆ పార్వతీ అమ్మవారిని తలుచుకుంటూ ఆ సూత్రాలను గుచ్చుకుని, అంటే ఆ తాడులో ఐదు దారాలు ఉన్నటువంటి సూత్రంలో వేస్తారు. ఆ ఐదు దారాలను సూత్రంలో గుచ్చుకుని మరలా ఆ పెరిగినటువంటి సూత్రాన్ని ధరించడం అనేటువంటిది చెయ్యాలి. తాను ధరించినా పర్వాలేదు, లేదా తన భర్త చేత ధరింపజేసినా కూడా పర్వాలేదు. భర్త అందుబాటులో లేకపోతే ఆడపడుచుతో ధరింపజేసినా, అంటే సౌ సుమంగళి అయినటువంటి ఆడపడుచుతో ధరింపజేసినా కూడా పర్వాలేదు. ఈ మూడు రకాల విధానాల్లో ధరించడం, ధరింపజేసుకోవటం అనేటువంటిది మంచి శ్రేయోమార్గంగా ఉంటుంది. దీనివలన ఏంటంటే, అయితే ఇక్కడ తను ధరించడం బాగుంది, తన భర్త చేత ధరింపజేసుకోవటం బాగుంది, ఆ ఇంటి ఆడపడుచుతో ధరింపజేయించడం ఏమిటి అనేటువంటి సందేహం వస్తుంది. దానికి కారణం ఏంటంటే, ఏ ఇంటికైనా సరే పెళ్ళి వెళ్ళిపోయినటువంటి ఆడపడుచు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా ఆ ఇంటికి లక్ష్మితో సమానం. వాళ్ళు ధరిస్తే ఈ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, చక్కటి భోగభాగ్యాలు ఉంటాయి. ఆ ఇంట్లో ఆడపడుచు కనుక కన్నీళ్లు పెట్టేటట్లయితే కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అటువంటి విషయాలకి వాళ్ళని ముందు పెట్టడం అనేటువంటిది జరిగింది. కనుక ఎటువంటి పరిస్థితుల్లో మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అసుర సంధ్య వేళ కానీ, అర్ధరాత్రులు కానీ అలా ఎటువంటి పరిస్థితుల్లో మార్చుకో మార్చుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అలా మార్చుకుంటే దరిద్రం ఎమ్మడబడుతుంది. కాబట్టి ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుని చక్కగా వివాహాలైనటువంటి స్త్రీలందరూ మంచి భోగభాగ్యాలతో ఉండాలంటే మిగతా రోజుల్లో మార్చుకోండి. ఆ మార్చుకునేటప్పుడు ఏం చేయాలంటే, ఒక పసుపు కొమ్ముకి ఒక పసుపు తాడుకి ఒక పసుపు కొమ్ము కట్టి దాన్ని ధరించి తర్వాత ఇది సరి చేసుకుని వేసుకుంటే కరెక్ట్గా విధానం ప్రకారం, శాస్త్ర ప్రకారం ధరించడం అనేటువంటిది పూర్తవుతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.